వినుకొండ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు అభ్యర్థిత్వాన్ని తిరస్కరించమని ఆర్వోకి 25వ తేదీ లాయర్ సిహెచ్ఎల్ఎన్ మూర్తి మరియు జై భారత్ పార్టీ అభ్యర్థి చిరంజీవి నాయక్ వేరువేరుగా కౌంటర్ అఫిడవిట్ పిటిషన్ దాఖలు చేశామని మీడియాకు తెలిపారు. పెదకూరపాడులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు డిగ్రీ చదివినట్లు అఫిడవిట్ చూపించారని, ఇప్పుడు నిసాని అని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు పూరించిన అఫిడవిట్ ఈ అఫిడవిట్ అబద్ధపు సమాచారంతో కూడిందని ఆరోపించారు. పిటిషన్ కౌంటర్ అఫిడవిట్ లోని విషయాలు ఆర్వో అప్రిసియేషన్ సరిగ్గా లేనందువలన ప్రొసీజర్ పాటించాలని, లేనిచో హైకోర్టుకు వెళ్తామని CHLN Murthy, lawyer Gopi, Jai Bharat party అభ్యర్థి చిరంజీవి నాయక్ మీడియా సమావేశంలో తెలిపారు.
బొల్లా బ్రహ్మనాయుడు ఎవరైతే ఉన్నారో 2019లో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, వారు 2024లో కూడాను ఇదే వైసీపీ పార్టీ నుంచి తిరిగి బీఫారాన్ని పొంది వారి యొక్క నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రూల్ పొజిషన్ ప్రకారం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశానుసారం వారు వేసినటువంటి ఎవరైనా కానీ ఒక అభ్యర్థి వేసినటువంటి నామినేషన్ని పబ్లిక్ డొమైన్లో అప్లోడ్ చేయడం అనేటటువంటిది సాంప్రదాయం, అది చట్టం. ఆ విధంగా వారు వారి యొక్క నామినేషన్ని వారు పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. దీనిలో ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు గనక ఉంటే గనక ఆ అఫిడవిట్లో వారు చెప్పినటువంటి మూడు అంశాలు ఏదైతే ఉన్నాయో, వారికి సంబంధించినటువంటి ఆస్తులు, వారికి సంబంధించినటువంటి క్రిమినల్ కేసులు, వారికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ మూడు కూడాను ఎవరైనా ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టిన దానికి విభేదించినట్లయితే కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయొచ్చు అనే.
ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్కి సంబంధించి 2023లో సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది, గైడ్ లైన్స్ ఇచ్చింది. అదేంటంటే ఎవ్రీ క్యాండిడేట్ వాళ్ళ ఆస్తులు, వాళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసులు, వాళ్ళకి శిక్ష పడినటువంటి కేసులు, అట్లాగే వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ మూడు విషయాల మీద ఫామ్ 26 రూల్ 4 అనేటటువంటి అఫిడవిట్ ఫిలప్ చేయాలనేటటువంటిది. అది ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసరు పబ్లిక్ డొమైన్లో పెట్టాలి అని. ఆ ఎందుకు పర్పస్ అంటే పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న సమాచారం కరెక్టా కాదా అనేటటువంటిది ప్రజాబాహుళ్యంలో ఎవరైనా తెలుసుకొని దాంట్లో ఏదైనా తప్పులు ఉన్నాయి అని అంటే వాళ్ళు చెప్పింది అబద్ధం అని అనుకుంటే అప్పుడు వాళ్ళు దాని మీద కౌంటర్ అఫిడవిట్స్ అనేటువంటివి ఫైల్ చేయొచ్చు. ఆ ఫైల్ చేసినటువంటి దానికి సంబంధించినటువంటి ప్రొసీజరు, చట్టానికి సంబంధించిన ఏంటనేది మా లాయర్ గారు మీకు వివరంగా మాట్లాడతారు. ముందు ఫ్యాక్ట్స్కి సంబంధించినటువంటి విషయాలు ఏమిటి అనేది ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు గారు వైఎస్ఆర్సిపి
సో నేను నామినేషన్ వేయకముందు ఈ ప్రాసెస్లో నేను నడుస్తున్నాను, ప్రాసెస్లో నేను జర్నీ చేస్తున్న టైంలో మూర్తి గారు వచ్చేసి ఇలా బ్రహ్మనాయుడు గారు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయంలో ఇలాంటి డిస్క్రిపెన్సీస్ ఉన్నాయి, మీరు ఏమన్నా కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయగలరా అని అడిగితే, నేను మా పార్టీ అధ్యక్షుల వారితో మాట్లాడి నేను డెసిషన్ తీసుకుంటానని చెప్పాను. అట్ the same time నేను మూర్తి గారి ముందు నేను జేడీ గారికి ఫోన్ చేశాను. చేసి, సార్ ఇలా కంటెస్టింగ్ నేను క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా బొల్లా బ్రహ్మనాయుడు గారు ఉన్నారు. ఆయన 2009 అండ్ 14, 19లో కూడా ఆల్మోస్ట్ గ్రాడ్యుయేషన్ అని రాశారు. ఆయన అఫిడవిట్లో కొట్టేశారు 19లో, బట్ 14 అండ్ 9లో మాత్రము ఆయన గ్రాడ్యుయేట్గా మెన్షన్ చేసి ఉన్నారు. ఇది ఇప్పుడు 2024లో అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర అబ్రప్ట్గా నిల్ అని పెట్టున్నారు సార్. దీన్ని మనం కౌంటర్ అఫిడవిట్ వేసి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చా అని మేము జేడీ లక్ష్మీనారాయణ గారిని అడిగితే, యా డెఫినెట్గా ప్రొసీడ్ అవ్వండి, బట్ లాస్ట్ మినిట్లో కౌంటర్ అఫిడవిట్ మీరు ఫైల్ చేయండి అని చెప్పారు. అండ్ ఇష్యూని కొంచెం నేను ఆల్మోస్ట్ ఎవరికి తెలియపరచదు లాస్ట్ మినిట్ వరకు, సో that.